ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి ఏప్రిల్ 6వ తేదీన ఎలా ఉండబోతుంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో అయితే అద్భుతం అనేది చూడబోతూ ఉన్నారు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈరోజు పంచాంగ వివరాలు ఎలా ఉన్నాయి, అలాగే వీరికి మిగతా విషయాల్లో గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక ఈ రోజు పంచాంగం చూసుకున్నట్లయితే ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, ఏప్రిల్ 6వ తేదీ 2025వ సంవత్సరము, వారము ఆదివారము. ఈరోజు నవమి రాత్రి 11:29 వరకు, తదుపరి దశమి. పునర్వసు నక్షత్రం ఉదయం 10:02 వరకు, తదుపరి పుష్యమి నక్షత్రం. వర్జం సాయంత్రం 6:03 నుండి 7:37 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:32 నుండి 5:21 వరకు. అమృత గడియలు ఉదయం 7:41 నుండి 9:16 వరకు. తిరిగి తెల్లవారుజామున 3:38 నుండి 5:14 వరకు. ఈరోజు చంద్రరాశి ఏంటంటే కర్కాటక రాశి. ఈరోజు ప్రత్యేకత శ్రీరామనవమి. అయితే మకర రాశి వారికి ఈ రోజైతే ఒక స్త్రీ కారణంగా చాలా మంచి శుభ ఫలితాలు అనేవి చూడబోతున్నారు. ముఖ్యంగా వీరు వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఒక స్నేహితురాలు కారణంగా వీరికైతే మంచి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అంటే వీరు చేసే ఉద్యోగంలో అయితే కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగంలో ఇప్పటి వరకు ఏవైతే ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా ఈ స్త్రీ తొలగించబోతుంది. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో ఒక స్త్రీ కారణంగా మీకు పలానా చోట ఉద్యోగం ఉందని చెప్పేసి మీకు ఆమె చెప్పడం అనేది జరుగుతుంది. ఉద్యోగ పరంగా ఎటువంటి రూపంలో అయినా సరే ఒక స్త్రీ యొక్క రాకతో, అంటే స్నేహితురాలుగా మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీకైతే మంచి శుభ ఫలితాలను ఇవ్వబోతోంది. అలాగే వ్యాపార పరంగా కూడా ఆ స్త్రీ యొక్క కారణం అయితే ఎంతగానో ఉండబోతోంది. ఆమె స్నేహితురాల్లాగా మీకు అయితే మంచి పార్ట్నర్షిప్ కానీ, లేదంటే మీ భార్య ఒక మంచి స్నేహితురాల్లాగా మీకైతే మంచి మంచి బిజినెస్ ఐడియాస్ ఇవ్వడం కానీ, ఇలాంటివి ఎన్నో కూడా ఒక స్త్రీ కారణంగా మీకైతే జరగబోతూ ఉంది. అలాగే ఆర్థిక పరంగా కూడా ఒక స్త్రీ యొక్క రాకతో మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను చూడబోతున్నారు. ఆర్థిక పరంగా ఇప్పటి వరకు ఎవరైతే ఇబ్బందులు పడుతూ వస్తున్నారో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా ఆ యొక్క స్త్రీ మీకు వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. ఉద్యోగంలో అయితే ఇంక్రిమెంట్స్ పెరగడం కానీ, లేదంటే శాలరీ పెరగడం కానీ ఇలాంటివి ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే లాభాలు కూడా బాగా దండిగా వస్తాయి. కాబట్టి ఆ స్త్రీ యొక్క రాకతో మీ జీవితంలో అయితే మంచి ఫలితాలను చూడబోతూ ఉన్నారు. మీ చేసేటువంటి అన్ని విజయాల్లో కూడా ఆ స్త్రీ యొక్క ప్రోత్సాహం ఉంటుంది. అది స్నేహితురాలుగా మీ భార్య రావచ్చు, మీ తల్లిగారు కానీ, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే మీకు మంచిగా ఒక స్నేహితురాల్లాగా పక్కనే ఉండి మిమ్మల్ని ముందుకు సాగించడానికైతే ఆ స్త్రీ ఎంతగానో ఎదురు చూస్తూ ఉంది. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా కూడా మీకు మంచి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా ఎవరైతే ఇబ్బంది పడుతూ వస్తున్నారో, ఆరోగ్యంలో సతమతమవుతున్నారో, అంటే ఏంటి నాకు ఈ అనారోగ్య సమస్యలు, ఎన్ని రోజులు ఈ మెడిసిన్ వాడాలి, ఎన్ని రోజులు ఇలా మంచానికే పరిమితం అవ్వాలి, ఇలాంటి ఎన్నో రకాల ఆలోచనలు అనేవి మీ మనసులో ఉన్నాయి. వాటన్నిటికీ కొంచెం కొంచెంగా చెక్ పెట్టే అవకాశం కనిపిస్తుంది. మీ ఆరోగ్యం కొద్ది కొద్దిగా మెరుగుపడే అవకాశం అయితే ఈ రోజు మీరు చూడబోతూ ఉన్నారు. అలాగే కుటుంబం మధ్య చాలా సఖ్యత అనేది ఏర్పడుతుంది. భార్యాభర్తలు కావచ్చు, తల్లిదండ్రుల మధ్య కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, మీకు చక్కని ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మీరు కోరుకున్నటువంటి జీవిత భాగస్వామి మీ లైఫ్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఎవరైతే విదేశాల్లో వ్యాపారాలకు మొదలు పెట్టాలి అనుకున్నా, లేదంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్నా, విదేశాల్లో ఉద్యోగం చేయాలి అనుకున్నా సరే, మీరు ఏదైతే విదేశీకి సంబంధించి ప్రయాణాల్లో ఉన్నారో వాటిల్లో విజయాన్ని సాధించడానికైతే ఈరోజు చక్కని ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే పాస్పోర్ట్ కోసం కానీ దేనికైనా అప్లికేషన్ పెట్టుకుంటే దాంట్లో కూడా మీరు మంచి శుభవార్త అనేది వినపోతూ ఉన్నారు. అలాగే పిల్లల విషయానికి వస్తే పిల్లల్లో కొంచెం మొండితనం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పిల్లల్ని చాలా జాగ్రత్తగా మీ మాటలతో వాళ్ళని మార్చడానికి ప్రయత్నించండి. అంతేకాని వాళ్ళని కొట్టడం కానీ తిట్టడం కానీ అస్సలు చేయకండి. ఒక దెబ్బ వేసినంత మాత్రాన అస్సలు పిల్లలు మారిపోరండి. ఒకటికి రెండు సార్లు వాళ్ళకి మంచిగా చెప్పి చూడండి. వినకపోతే అప్పుడు వాళ్ళ గురించి ఏదో ఒక పరిష్కారం చూసుకోవచ్చు. కానీ ముందుగా కొట్టడం కానీ అలాంటివి చేయడం వల్ల వాళ్ళలో ఏంటంటే కొడితే కొట్టారులే, నాలుగు దెబ్బలు కొడతారులే అన్న ఇదిలో ఉండిపోతారు. కాబట్టి ముందు వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నించండి. చెప్పినా వినకపోతే అప్పుడు రెండు వేయండి తప్ప అంతకు వరకు కూడా కొట్టకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే వాళ్ళు మొండితనం, పెంకితనం అన్నీ కూడా ఒక్కసారిగా పెరిగిపోవడాన్ని చూస్తారు. అలాగే చదువులో కూడా మంచిగా రాణిస్తారు. పైకి చూడడానికి ఎలా ఉంటారంటే అసలు చదువుతారా లేదా అన్నట్టు ఉంటారు. కాకపోతే వీరిచుకున్న టాలెంట్ ఎవరికి ఉండదని చెప్పాలి. ఓకే అండి, చూసారు కదా మకర రాశి వారికి ఏ స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థిక పరంగా లాభాలను పొందుకోబోతున్నారు. అలాగే మీకు మిగతా విషయాల్లో ఎలా ఉండబోతుంది, ఈరోజు పంచాంగం ఎలా ఉందో అన్ని వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.